అంటే నీకు రోజా అక్క అవుతుందా? మీ అక్క అవుతుందని నువ్వన్నావంటే ఏ రకంగా నీకు ఆ రోజా అక్క అవుతుంది అని ఈ విధంగా అంటూ ఉంటే ఇప్పుడు అవన్నీ ఎందుకు? లేదు, నాకు తెలియాలి చామంతి, నేను అడిగిన దానికి నీ దగ్గర నుండి సమాధానం చెప్పు అని అంటూ ఉంటే, అవును డ్రైవర్ బాబు చెప్పండి అని అంటూ ఉంటే, ఏం చెప్పాలి, ఎంతైనా నాకు అన్నయ్య వరుస అవుతాడు, అన్నయ్య అడిగాడు అందుకే ఇలా చేశాను. ఇక అన్నయ్య లాంటి వాడిని నేను ఎలా బాధ పెడతాను చెప్పు, అందుకే అలా చేయాల్సి వచ్చింది, ఎంతైనా అన్నయ్య లాంటి వాడే కదా అని అనగానే ఇక చామంతి అలానే చూస్తూ ఉంటుంది. ఇదంతా కాదు, రోజా నీకు అక్క అవుతుందని నువ్వన్నావు కదా, నీకు అక్క ఎలా అవుతుంది చెప్పు చెప్పు చామ్ అని అంటూ ఉంటే, అంటే అరుణ్ బాబు గారుకు భార్య రోజా అమ్మగారే కదా, మరి అలాంటప్పుడు రోజా అమ్మగారు నాకు అక్క వరుసే అవుతుంది కదా, అలా అని అన్నాను అని విధంగా అనగానే ఇక అలానే డ్రైవర్ బాబు చూస్తూ ఉంటాడు. నిజంగా చెప్తున్నావా? ఏంటి డ్రైవర్ బాబు, నీ దగ్గర నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక అదే సమయానికి అవును నాకు కూడా ఏదో అనుమానమే ఉంది, రోజా నీకు ఎలా అవుతుంది అక్క వరుస చెప్పు చామంతి అని అంటూ ఉంటే, ఇప్పుడు అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, ముందు మనం ఇక్కడ ఈ టాపిక్ మాట్లాడకపోవటమే మంచిది. అయినా నేను అంతలా అడుగుతుంటే చెప్పకుండా అలా వెళ్తున్నావేంటి? అరుణ్ బాబు గారికి భార్య అయినప్పుడు నాకు అక్క వరుసే అవుతుంది కదా, అలా అని అన్నాను. సరే, ఈ విషయం గురించి పక్కకు పెట్టి ముందు మీరు చేయాల్సిన పని గురించి ఆలోచించండి. అమ్మగారిని మీరు ఎలా నచ్చ చెప్తారో ఇక మీరే ఆలోచించండి అని ఈ విధంగా అనగానే అప్పుడు వెంటనే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక వెంటనే నాకైనా చెప్పు చామంతి, నాకైనా చెప్పు, నీకు ఉన్న రోజాకు ఉన్న రిలేషన్ ఏంటి? వాళ్ళిద్దరి రిలేషన్ ఓకే, మరి మీ రిలేషన్ ఏంటో చెప్పు. చిటి, ఇప్పుడు నేను ఇవన్నీ నీతో మాట్లాడాల్సిన సమయం కూడా కాదు, సరే ఇంకెప్పుడైనా చెప్తాను, నన్ను ముందు వెళ్ళనివ్వు అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి చామంతి వెళ్ళిపోతూ ఉంటుంది. తెలుసుకుంటాను, వాళ్ళిద్దరి మధ్య ఏం బంధం ఉందో తెలుసుకొని తీరుతాను అని చిట్టి అనుకుంటూ వెళ్తూ ఉంటారు. మరోవైపు ఇక బావ నన్ను పెళ్లి చేసుకోలేదు, ఇక ఈ జీవితం ఎందుకు, చచ్చిపోతాను అని అంటూ ఇక వెంటనే అలా విషాన్ని తాగబోతూ ఉండగా, ఏం చేస్తున్నావే, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటూ వెంటనే అలా పడేయగానే, ఎందుకమ్మా ఎందుకు ఆపుతున్నావు, ముందు తీసుకోండి అనే విధంగా అనగానే విషాన్ని తీసి క్రింద పడేస్తాడు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నావే? బావ నాకు దక్కనప్పుడు, ఆ రోజు మీరలో తాళి కట్టినప్పుడు ఇక నేనెందుకు బతకాలి? అందుకే నేను బ్రతకకూడదని నిర్ణయించుకున్నాను. అలా అని ఇలా చేయటం కరెక్టేనా? బావే నా ప్రపంచమని నేను బ్రతికాను నాన్న. ఇప్పుడు బావే నా ప్రపంచం కాదని అంటే నేను ఎలా బ్రతకగలను అని అంటూ ఉంటే ఇక అలానే చాలా బాధపడిపోతూ చూస్తూ ఉండిపోతారు. అదే సమయానికి ఏమైంది అని విధంగా అంటూ వెంటనే రమాదేవి రాగానే, రమాదేవి చూడు నా కూతురు ఎలా బాధపడుతుందో, నా కూతురు అంతలా బాధపడుతుంది, ఎందుకు బాధపడుతుందో నీకు తెలుసు కదా. అయినా నా కూతురి పెళ్లి చేస్తారని చివరికి నా కూతురి పెళ్లి చేయకుండా నువ్వు ఇదంతా చేస్తావా? నేను చేయాల్సింది నేను చేస్తున్నాను, కానీ అలా జరుగుతుందని నేను అనుకున్నానా? అసలు ఆ రోజా ఈ రమాదేవి కోడలిగా వస్తుందని నేను అనుకోలేదు. దీక్షనే నా కోడలని అనుకున్నాను. రమాదేవి, ఇప్పుడు మరి ఏం చేయాలని అనుకుంటున్నావు? ఎప్పటికైనా నేను ఆ రోజును కోడలిగా అంగీకరించను, కానీ అల్లుడు గారు అంగీకరిస్తున్నారు కదా అని అంటూ ఉంటే ఇక నేను ఓపిక పట్టలేను. నీ గురించి బయటికి చెప్పాలని అనుకుంటున్నాను. నా కూతురి పెళ్లి జరగనప్పుడు నీ గురించి పెద్ద రహస్యాన్ని నేనెందుకు దాచిపెట్టాలి? అందుకే చెప్పేస్తాను, అందరికీ చెప్పాలని నిర్ణయం తీసుకున్నాను అని ఈ విధంగా అంటూ వెంటనే చూపించగానే అందులో పని మనిషిగా రమాదేవి పనిచేస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఈ ఇంట్లో నిజాన్ని అందరికీ చెప్తాను. ముందు నువ్వు అది లోపల పెట్టు, నాకు కంటికి కనిపించకూడదు. అయితే ఇప్పుడేంటి, నీ గురించి చెప్పేస్తే సరిపోతుంది కదా, నువ్వేంటో కూడా ఇక్కడ అందరికీ అర్థమవుతుంది కదా, ఆ బాధ ఎలా ఉంటుందో నీకు కూడా తెలుస్తుంది. అయినా ఇప్పుడు దీక్షని నా కోడలిగా ఎప్పటికైనా తనే నేనని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజానే లేకపోతే అప్పుడు ఖచ్చితంగా దీక్షే అరుణ్ భార్యగా ఉంటుంది కదా. అంటే నువ్వేమంటున్నావు? నేను చెప్తుంది అర్థమవుతుంది కదా. నేను ఆ రోజాని తప్పించేసేస్తాను, అప్పుడు ఈ సామ్రాజ్యం దీక్షదే అవుతుంది అని విధంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతాడు జగదీష్. ఖచ్చితంగా ఆ రోజుని ఈ ఇంట్లో లేకుండా చేస్తాను అని విధంగా అంటూ ఉండగా ఇక మరోవైపు మాత్రం, అమ్మ నువ్వు ఇక్కడ ఉన్నావా? అది చేసే కార్యక్రమాలేమో అలా నేనెంత ఆపాలని చూసినా కూడా దాగలేదమ్మా. ఇక నువ్వే నీ కళ్ళతోనే చూడమ్మా చూడు అని విధంగా అంటూ వెంటనే ఇక రోజా రూమ్లోకి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే రోజా మాత్రం తన నగలను పెట్టుకుంటూ ఉంటుంది. చూడమ్మా చూడు అని విధంగా అంటూ చూపించగానే బాబా అని అంటూ ఉంటే, ఏంటి నువ్వు మాట్లాడావు కదా సరిపోలేదా? ఇప్పుడు మళ్ళీ తనని కూడా తీసుకుని వచ్చావా? నేను అరుణ్ణి ప్రేమించాను, ఇద్దరం ఒకరికొకరు అంగీకరించుకునే పెళ్లి చేసుకుంటున్నాం.
ఇక ఇందులో మీరు అభ్యంతరం చేసుకోక ఉండడమే మంచిది. ఇంకెప్పుడు కూడా మీరు నా రూమ్లోకి రాకండి. ఎందుకంటే మీరు ఇలా వస్తుంటే ఇంట్లో ఎవరైనా చూస్తే నాకు ప్రమాదం, అర్థమవుతుందా? బాబా ఏంటి ఏమంటున్నావు? నువ్వు నాతో ఏం మాట్లాడుకో, ముందు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటూ అలా నూకేస్తూ ఉంటే, ఏంటక్క అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? తల్లి ప్రేమ లేక బయట ఎంతమంది ఎన్ని రకాలుగా బాధపడుతున్నారో నీకు అర్థమవుతుందా? నీకు తెలియక ఇలా చేస్తున్నావు కదా, ఏదో ఒకరోజు అమ్మ కాళ్ళ దగ్గరికి వస్తావు, అప్పుడు నీకు అమ్మ విలువేంటో తెలుస్తుంది. అసలు నీలాంటి దాన్ని నేను ఎక్కడా చూడలేదు. నువ్వేంటో ఈ ఇంట్లో అందరికీ తెలిసాక అప్పుడు నీకంటూ ఎవరు దిక్కైతారో అప్పుడు నీకే అర్థమవుతుంది అని అంటూ ఉంటే ఇక కోపంగా అక్కడి నుండి చామంతి తీసుకెళ్లిపోతూ ఉంటే రోజా మాత్రం కోపంగా అలానే ఉండిపోతుంది. అమ్మ బాధపడకమ్మా, బాధపడకు, నేను నీకున్నాను కదా, నువ్వు ఇలా బాధపడిపోకు అనే విధంగా చామంతి నచ్చ చెప్తూ ఉంటుంది. అసలు ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు. తను ఎన్ని చేసినా సరే నేను సక్రమంలో పెడతానమ్మా, నాది పూజ, నువ్వు నన్ను నమ్ము అనే విధంగా అంటూ ఉంటుంది. అక్కని ఎలాగైనా ఈ ఇంటి నుండి బయటికి తీసుకుని వస్తాను, నువ్వు బాధపడకమ్మా, నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూడలేను అనే విధంగా అంటూ అలా ఓదార్చుతూ ఉంటుంది. మరోవైపు ప్రేమ్ రమాదేవి దగ్గరికి రాగానే అసలు ఎందుకురా ఇలా చేసావు, అది కాదమ్మా అని అనగానే చెంప చెడులమని పీకుతుంది. ఈ అమ్మను బాధ పెడతావా అమ్మా? అది ఏంట్రా ఏంటి? అన్నయ్య అడగగానే కాదని లేకపోయానమ్మా, అందుకే చేసేశాను. మరి ఈ అమ్మ బాధపడుతుందని నీకు తెలీదా? చెప్పు, ఈ అమ్మ బాధపడే పనులు ఇలా చేస్తావా? సారీ అమ్మా అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ప్రేమ్ అంటూ ఉంటాడు.